Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులపై పదిహేను వందల పైగా కేసులు, పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై ఏపీ పెన్షన్ల సమైక్య మాజీ ప్రధాన కార్యదర్శి పూర్ణచంద్రరావు ప్రెస్ మీట్ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఐదేళ్లలో ఉద్యోగులపై పదిహేను వందల పైగా కేసులు. సిపిఎస్ ఉద్యోగులు అంగన్వాడీ ఆశాల ఉద్యమాన్ని అణిచివేశారు. పిఆర్సీ హెచ్ఆర్ఏ సైతం రివర్స్ అయ్యి. ఈనాడుతో అఖిల భారత రాష్ట్ర పెన్షన్ల సమైక్య మాజీ ప్రధాన కార్యదర్శి పూర్ణచంద్రరావు ఈ ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో ఉద్యోగులపై పదిహేను వందల పైగా కేసులు పెట్టారని, చివరికి ధర్నా చేశారంటూ ఎనభై ఏళ్ల వయసు పైబడిన పెన్షన్లపైన కేసులు నమోదు చేశారని అఖిల భారత రాష్ట్ర పెన్షన్ల సమైక్య మాజీ ప్రధాన కార్యదర్శి పూర్ణచంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని, జీతాలు పెంచాలని అంగన్వాడీ ఆశా కార్యకర్తలు, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల ఉద్యమాలను దౌర్జన్యంగా అణిచివేశారని, కొంతమంది ఉద్యోగులపై నేరస్తుల మాదిరిగా బైండ్ ఓవర్ కేసులు పెట్టారని వెల్లడించారు. ఒక పక్క అణిచివేతలు, కేసులతో భయపెడుతూ మరోపక్క బకాయిలు చెల్లించకుండా ఉద్యోగులు పెన్షన్లను హింసించారని పేర్కొన్నారు. కాగా ఎన్నికలు రావడంతో ఓట్ల కోసం ఏప్రిల్ నెల జీతము పెన్షన్లు ఒకటో తేదీనే వేశారని, ఉద్యోగులను మభ్యపెట్టేందుకు ఇదొక కొత్త ఎత్తుగడ అని విమర్శించారు. ఉద్యోగులు పెన్షన్ల సమస్యలపై ఆయన ఈనాడుతో మాట్లాడారు. జీతాలు పెన్షన్లోనూ రివర్సే అనే సబ్ టైటిల్తో ఉన్న మరో న్యూస్ను చూస్తున్నాం. ఈ పాలనలో ప్రతి నెల ఒకటో తేదీన జీతం పెన్షన్ రాక ఉద్యోగులు పెన్షన్లు తీవ్ర ఒత్తిడికి గురయ్యారు. పదిహేనవ తేదీ వరకు ఎదురు చూస్తూ జీతాలు పెన్షన్లు వస్తే చాలు అనే దుస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చింది. న్యాయబద్ధంగా రావాల్సిన వాటి కోసమే ఎదురు చూస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితిని కల్పించింది. భారతదేశ చరిత్రలో మొదటిసారిగా మధ్యంతర భృతి ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చారు. ఐఆర్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇస్తే ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం ఇచ్చారు. దీంతో ఉద్యోగుల జీతాలు తగ్గాయి. ఇక్కడ కూడా రివర్స్ పాటించారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు ఇరవై ఒక్క నెలల పిఆర్సీ బకాయిలు చెల్లించలేదు. రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రావాల్సిన డిఏ బకాయిలు ఇవ్వలేదు. ఒక్కో ఉద్యోగికి నూట తొంభై రెండు నెలల బకాయిలు రావాలి. రాష్ట్రంలో పదివేల బేసిక్ పెన్షన్ ఉన్న వారికి డెబ్బై వేలు, బేసిక్ ఇరవై వేలు ఉన్న ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెన్షన్లకు ఒక లక్ష నలభై వేల రూపాయల చొప్పున అయితే బకాయిలు ఉన్నాయి. పిఆర్సీలో డెబ్బై ఏళ్లకు ఇచ్చే అదనపు పెన్షన్ తెదేపా హయాంలో పది శాతం ఉంటే దీన్ని ఏడు శాతాన్ని తగ్గించారు. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ల మధ్య పదిహేను శాతం ఉండే అదనపు పెన్షన్ను పన్నెండు శాతాన్ని తగ్గించారు. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఇరవై ఏడు నెలల ఎనభై ఒక్క శాతం పెన్షన్ను విశ్రాంత ఉద్యోగులు నష్టపోయారు. ఇది రివర్స్ పెన్షన్ కాకపోతే మరేమిటి? హెచ్ఆర్ఏ తగ్గించేశారు. సచివాలయ ఉద్యోగులకు ముప్పై శాతం ఉండే హెచ్ఆర్ఏను ట్వంటీ ఫోర్ శాతానికి, జిల్లా కేంద్రాల్లో ట్వంటీ పర్సెంట్ ఉంచేటువంటి దాన్ని పదహారు శాతం తగ్గించారని పూర్ణచంద్రరావు అయితే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. Okay friends, thank you thank you for watching my videos.